రాహుల్ గాంధీని ప్రధానిగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 6 గ్యారెంటీలను అమలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని అన్నారు. bjp party కటౌట్లతో రాజకీయ లబ్ధి పొందుతామనుకోవడం భ్రమ అని తెలిపారు. ప్రతి ఒక్కరికి భక్తితో పాటు ఏ పార్టీ అవసరమనేది ప్రజలు ఆలోచిస్తారని చెప్పారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో భారత్ జోడో న్యాయ యాత్రతో దేశ ప్రజలను ఏకం చేసేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. దేశ ప్రజల ఆకాంక్షల మేరకు రాహుల్ గాంధీ ప్రధాని కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి చేసిన పనేముందని ఈ సందర్భంగా బండి సంజయ్ని ఆయన నిలదీశారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేదని, ప్రజలను విభజించే కాలం చెల్లిందంటూ గుర్తు చేశారు. భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సీటు గెలవబోతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారత్ జోడో యాత్ర ద్వారా, అదేవిధంగా భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా ఇలా దేశ ప్రజలందరినీ ఏకం చేసి ఈ దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, ఈ దేశంలో ప్రజలకు ఏది అవసరమో స్పష్టమైన వైఖరితోటి ఇలా రాహుల్ గాంధీ గారు రేపు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్కటి కూడా ఈ దేశంలో కావచ్చు, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కావచ్చు, ఈ పని చేసినా చెప్పడానికి వాళ్ళకి అసలు ముఖముందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ ఒక్క పని అన్నా నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఈ పని చేసినా, ఈ పని చేయడం వల్ల ఇంతమంది మందో ఇంత వేల మందో ఉపయోగం జరిగింది, ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయి, లేకపోతే ఇంత పెద్ద రహదారి నిర్మించినా, లేకపోతే ఇంత పెద్ద బ్రిడ్జి నిర్మించినా, లేకపోతే ఇది ఒక కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పథకం తీసుకొచ్చినా చెప్పుకోవడానికి ఒక్కటన్నా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం bandi sanjay కుమార్. ఏ ముఖం పెట్టుకొని వచ్చి ప్రజలు ఓటు అడుగుతారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇలా అభివృద్ధి నీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏమన్నా వాడుకున్న లేనటువంటి అసమర్థుడివి పోలరైజేషన్ చేసి ప్రజలను విభజించి ఓట్లు దండుకోవాలని చూస్తే అది ఆ కాలం చెల్లింది. కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు విజయం సాధించబోతుంది. తప్పకుండా ఒక మంచి నాయకుడు.